మంచిర్యాల జిల్లా జైపూర్ మండలంలోని ఇందారం గ్రామంలో గల పెద్ద చెరువును కొంతమంది కబ్జా చేసి అమ్ముకొనుటకు ప్రయత్నిస్తున్నారు. దాన్ని వెంటనే ఆపాలని కలెక్టర్కు, ఆర్డీఓకు, ఎంఆర్ఓ విన్నవించుకుంటున్నట్టు ఇందారం గ్రామ యువకుడు సతీష్.
మంచిర్యాల జిల్లా జైపూర్ మండల్ ఇందారం గ్రామానికి సంబంధించిన ఇది మా ఇందారం పెద్ద చెరువు అండి. ఇది మా పుట్టు పూర్వీకులు మా తాతల తండ్రులప్పటి నుంచి ఉన్న ఈ చెరువుని ప్రస్తుతానికి మా మాజీ సర్పంచ్ దీన్ని ఆక్రమించుకొని ఇలా ఫ్లాట్లు చేసి అమ్మడం దానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇది ప్రస్తుతానికి చెరువులో ఎఫ్టిఎల్ పరిధిలోకి వస్తుంది. మీరు చూస్తున్నారు చూడండి. ఇది మా ఇందారం పెద్ద చెరువు. టోటల్గా దీన్ని ఆక్రమించుకొని దర్జాగా ఈ భూములని కబ్జా చేసి ఫ్లాట్లు చేసి అమ్ముతా అని చెప్పేసి రేపు వచ్చే ఎలక్షన్లో మళ్ళీ నేను సర్పంచ్గా పోటీ చేస్తా, ఈ డబ్బులతో జ జనాల ఊర్లు కొనేస్తా అన్నట్టుగా ఇగో చూడండి. ఇదండి మా ఇందారం పెద్ద చెరువు. అది మా బస్ స్టాండ్ అండి. ఇదంతా కూడా పొలాలండి. ఇదంతా కూడా చెరువుకు సంబంధించిన శిఖం అండి. ఇదంతా కూడా ఇగో ఇదంతా చెరువు అండి. అదంతా రావణపేట అండి. ఇది మొత్తం మా చెరువు అండి. దీన్నంతా కూడా మా మాజీ సర్పంచ్ కబ్జా చేసి ఇగో ఇలా ఫ్లాట్లుగా చేసి దీన్ని ఇది చెరువు ఎఫ్టీఎల్ పరిధిలోకి వస్తుంది. దీన్ని ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, మంచిర్యాల కలెక్టర్ గారు మరియు మా చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారు మరియు మా ఎంపీ గారు వంశీకృష్ణ గారు వచ్చి దీన్ని దీ చెరువుపై పూర్తి స్థాయి విచారణ జరిపించిన తర్వాతనే ఈ భూదందా ఏదైతే ఉందో దీనిపై పూర్తి స్థాయి విచారణ జరిపించాలని నేను ఈ ఊళ్ళో పుట్ పుట్టాను. నన్ను కన్న తల్లి ఈ ఊరు. అలాంటి ఊరును ఇగో ఇలా కబ్జాలు చేస్తూ ఇగో ఇలా దారుణానికి ఒడిగడుతున్న మా రాజకీయ నాయకులకి తగిన బుద్ధి చెప్పాలని జైపూర్ మండల ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని మరియు కలెక్టర్ గారిని మరియు రేవంత్ రెడ్డి గారిని కోరటం జరుగుతుంది.